Hey guys, good morning, good afternoon, good evening, wherever you are, whenever you are watching this video, welcome back to your YouTube channel. It's been a long back నేను వ్లాగ్ పోస్ట్ చేసి. ఇన్ఫ్యాక్ట్ ఈ వ్లాగ్ కూడా నేను షూట్ చేసి it's been around ఒక ఫిఫ్టీన్ డేస్ అయి ఉంటుంది. మనం ఎడిటింగ్లో అంత ఎక్స్పర్ట్స్ కాదు కాబట్టి నేను చాలా టైం తీసుకున్నాను ఈ ఎడిటింగ్ చేయడానికి, ఈ వాయిస్ ఓవర్ చెప్పడానికి. యా, నేనైతే మార్నింగ్ మార్నింగ్ ఈ మధ్య కొంచెం వాకింగ్ చేద్దామని చెప్పి వాకింగ్, కొన్ని కొన్ని ఎక్సర్సైజెస్, జుంబా అవి ఇవి చేస్తున్నాను కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికి కోసం. సో అది చేసి ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం. సో మేమైతే తెలంగాణలో ఉన్న చిల్కూరి బాలాజీ స్వామి టెంపుల్కి అయితే వెళ్దామని అనుకున్నాం అనమాట. అండ్ కావాల్సినవన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఈ టెంపుల్కి వెళ్ళడానికి మాకు ఒక చిన్న స్టోరీ ఉందన్నమాట. అది ఏంటంటే, లాస్ట్ టైం ఒకసారి నేను చిల్కూరి బాలాజీ స్వామి టెంపుల్కి వెళ్ళేటప్పుడు నేను మొక్కుకున్నాను అనమాట, ఒక విషయం జరిగితే మళ్ళీ వస్తాను అని చెప్పి. సో అది సక్సెస్ఫుల్గా జరిగింది guys. So I'm so happy for that. And again మేము వెళ్దామని చెప్పి అనుకున్నాం అనమాట. So we started from there. మా ఇంటి దగ్గర నుంచి థర్టీ కేఎం ఉంటుందంట. సో మేము స్కూటీలోనే ఒక long ride లాగా అనిపించి కూడా మేము ఇంకా స్టార్ట్ అయినాం అనమాట. సో యా, మార్నింగ్ రిచువల్స్ అన్నీ కంప్లీట్ చేసి నైన్ థర్టీ కల్లా స్టార్ట్ అయ్యాం. బ్రేక్ఫాస్ట్ కూడా బయట ఆన్ the వేలో చేద్దామని చెప్పి we started from there. Breakfast వచ్చి ఉడ్పీస్ ఉపహార్లో చేసినాం గైస్. నాకైతే ఫేవరెట్ అనమాట. ఇక్కడ గీకారం దోశ అయితే అవుట్ అవుట్ స్టాండింగ్ ఉంటుంది. So we had breakfast there. And ఇక్కడ డిస్కషన్ ఏంటంటే ఆయిల్ గీ కోసం అనమాట. మార్నింగ్ మార్నింగ్ నువ్వు పూరి తింటున్నావు, ఆయిల్ తినకూడదు అని, సంతోష్ ఏమో గీ తినకూడదు అని చెప్పి అక్కడ ఒక మాకు పెద్ద డిబేటే జరిగింది. సో మీరు చెప్పండి, పొద్దున్నే ఆయిల్ మంచి ఆయిల్ ఫుడ్ మంచిదా, గీ ఫుడ్ మంచిదా? మీకు తెలిస్తే కమెంట్ చేయండి గైస్, ఏది హెల్దీయో. సో యా, బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మేము మళ్ళీ స్టార్ట్ అయ్యాము. సో యా, మనమైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయామండి బాలాజీ స్వామి టెంపుల్కి. ఇక్కడ నుంచి ఒక స్ట్రైట్ రోడ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది జర్నీ. మనకి ఈ దగ్గరలో చిల్కూరి బాలాజీ స్వామి టెంపుల్ దగ్గరలో కూడా మనకి చాలా టెంపుల్స్ చూడడానికి ఉంటాయి. అండ్ నేను ఆల్మోస్ట్ కవర్ చేశాను. సో ఇక్కడ కనిపిస్తున్న శివుని టెంపుల్ కూడా వెళ్దాం అనుకున్నాం, బట్ బట్ మేము వచ్చేది రిటర్న్ వచ్చేది కొంచెం వేరే రూట్ అవ్వడం వల్ల మేము ఇది మిస్ అయ్యామన్నమాట. సో వెళ్ళేటప్పుడు మేము అనుకున్నాం అక్కడికి వెళ్దామని చెప్పి. సో ఇదేనండి పార్కింగ్ ఏరియా. సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మనకి ఇక్కడ పార్కింగ్ డివిజన్స్ ఉంటాయి. సో మేమైతే డైరెక్ట్గా బైక్ పార్కింగ్లోకి వెళ్ళి ఇక్కడ బైక్ అక్కడ పార్క్ చేసేసామన్నమాట.
సో ఇంకా మేము బైక్ పార్క్ చేసేసాం అనమాట. అండ్ సంతోష్ ఇంకా స్పెక్ట్స్ అవన్నీ పోతాయి, ఎయిర్పోర్ట్స్ అన్నీ పీకేస్తున్నాను నా దగ్గర నుంచి. అండ్ అండ్ మనకి తెలిసిందే కదా, మోస్ట్లీ టెంపుల్స్లో బాగా ఇంప్లిమెంట్ చేశారు from past two three years నుంచి అనుకుంటా, స్కార్ఫ్స్ లేకుండా అలౌ చేయరని చెప్పి. సో నేను కూడా scarf వేసుకొని వెళ్ళాను, బట్ అక్కడ అంతా ఏం పట్టించుకోవట్లేదు.
సో chilkur balaji swami temple back స్టోరీ ఏంటంటే, సో బేసిక్గా ఏదైతే అందరికీ తెలిసిందే వెంకటేశ్వర స్వామి గుడి అనమాట.
సో ఇది బ్యాక్ స్టోరీ అంటే నాకు కూడా అంత పెద్దగా ఏం తెలీదు. బట్ పీపుల్ ఏమని పిలుస్తారంటే ఈ దేవుడికి ఆ వీసా దేవుడు అంటారు. సో that అంటే ఈ గుడికి వెళ్ళి పాస్పోర్ట్ సబ్మిట్ చేస్తే అదొక నమ్మకం, వీసా వస్తుంది అని చెప్పి. సో అక్కడ చాలామంది వాళ్ళ పాస్పోర్ట్స్ దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించి వస్తారనమాట. So people call that god as visa god అనమాట. సో చాలామంది చాలా కోరికలతో వస్తారు. మోస్ట్లీ అందరూ విన్నది, నేను కూడా చాలా దగ్గర విన్నాను ఏంటంటే, మనకి ఏదైనా తీరని కోరికలు ఏమైనా ఉంటే దేవుడి దగ్గర కోరుకుంటే మళ్ళీ తీరితే వస్తామని చెప్పి మొక్కుంటే ఖచ్చితంగా తీరుతుంది. సో మీకు కూడా ఏదైనా బలమైన కోరికలు ఉంటే do visit the temple guys. హైదరాబాద్లో దగ్గర ఉన్న వాళ్ళు, ఒకవేళ దగ్గర లేని వాళ్ళైనా వచ్చి విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో మాకైతే దర్శనం అయిపోయింది. దర్శనం నుంచి రాగానే ఈ స్టాల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. నేను కొన్ని దేవుడికి సంబంధించిన కొన్ని కొన్ని విగ్ర చిన్న చిన్న విగ్రహాలు, దేవుడి పాదాలు అవి తీసుకున్నాను.
మన ఆడవాళ్ళకి ఎందుకు ఉండదు చెప్పండి, ఇలాంటివన్నీ చూస్తే ఏదో ఒకటి కొనాలి, తీసుకోవాలి, చూడాలి అనిపిస్తుంది కదా. సో నేనైతే చాలా బాగా షాపింగ్ కూడా చేసేసాను. అండ్ ఇంకా పక్కనే షుగర్ కేన్ జ్యూస్ ఉంటే we had same last two years back కూడా అదే షుగర్ కేన్ షాప్లోనే తాగామన్నమాట. సో ఇప్పుడు కూడా అదే అనుకోకుండా అయింది. అండ్ then నేను అక్కడ చాలా చూసాను, లైక్ హ్యాండ్ బ్యాగ్స్ కానివ్వండి, దేవుడివి కొన్ని ఉంటాయి కదా పూజల సామాన్లు అవి, ఇంకా చాలా చాలా అన్నమాట. అన్నీ కొంచెం యునీక్గా ఉన్నాయి. సో నేను కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట.
మీరైతే ఈ టెంపుల్ని విజిట్ చేసినప్పుడు ఈ మార్కెట్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఆబ్వియస్లీ ఆడవాళ్ళు వెళ్తే మిస్ అవ్వకుండా మిస్ అవ్వడం జరగదు. ఇంకా చాలా మంచి మంచి హ్యాండ్ బ్యాగ్స్ కానీ, చిన్నపిల్లలకి టాయ్స్ కానీ చాలా బాగుంటాయి.
అండ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి సీజనల్ ఫ్రూట్స్, స్టార్ ఫ్రూట్స్, తర్వాత కొన్ని కొన్ని చెరీస్ అవన్నీ ఉంటాయి, చాలా బాగుంటాయి కదా. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు తీసుకున్నాను, చాలా బాగున్నాయి స్టార్ ఫ్రూట్స్ అయితే. సో మళ్ళీ మేము తీసుకున్నాము. అండ్ then actually ఏమైందంటే నేను ఒక హ్యాండ్ బ్యాగ్ చూసాను అనమాట. అది సంతోష్ పేమెంట్, అక్కడ పేమెంట్స్ జరగవు గైస్, ఎందుకంటే చాలా రష్ ఉంటుంది కదా, అస్సలు యూపీఐలు అస్సలు పనిచేయవు. సో సంతోష్ యూపీఐ పనిచేయదని చెప్పి వెళ్ళిపోయాడు అనమాట. సరే తీసుకోవద్దులే అని చెప్పి అన్నాడు. తర్వాత నేనేమో చాలా బాగుంది కదా బాగుంది కదా అంటే సరే పద వెళ్దామని చెప్పి నెట్ కొట్టుకొని ఇంకా ఈ ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాం గైస్, మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి. అండ్ then ఇక్కడ నుంచి అసలైన వ్లాగ్ గైస్. సో ఏమన్నాడంటే సంతోష్, సరే ఇక్కడ దగ్గరలోనే గండిపేట లేక్ వ్యూ ఉంది, వెళ్దాము బాగుంటుంది అని అన్నాడు. సో నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు కదా, సో ఓకే వెళ్దాము. విన్నాను గండిపేట లేక్ అంటే కొన్ని కొన్ని సినిమాస్లో వ్యూ బాగుంటుంది అది ఇది విన్నాను. సో అది వెళ్ళామన్నమాట. సో అక్కడ అలా వెళ్తున్నాము. ఈ సైడ్ ఉంది కనిపిస్తుంది కదా, ఇదే ఇదే అని చూపిస్తుంది అనమాట సరదాగా. సో కాదు ఇది కాదు అని చెప్పి ఇంకా మేము వెళ్ళామన్నమాట. సో ఈ ట్రిప్ మొత్తానికి మాకు బాగా సపోర్ట్ చేసింది ఎవరు ఏంటి అంటే వెదర్ గైస్. చాలా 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 కూల్ కూల్ వెదర్ అసలు. లాస్ట్ టూ డేస్ నుంచి వర్షం చినుకులు అలా పడుతూనే ఉంది. సో ఇంకా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా ఆ ఏరియాలో మొత్తం ఫిషెస్ స్మెల్లే వస్తుంది. ఇక్కడ ఇక్కడ ఫిషింగ్ ఫిషింగ్ జరుగుతుంది. మేము ఇలా వీడియో క్లిప్ తీస్తున్నాను, అక్కడ నుంచి ఫాస్ట్గా తీసారనమాట చేపని. అది భలే భలే కనిపించింది అనమాట. సో ఇది గైస్, ఇది గండిపేట్ లేక్ వ్యూ పాయింట్ అంట. నేనైతే ఏదేదో ఊహించేసుకున్నాను లేక్ వ్యూ పాయింట్ అంటే మన అరకులో ఉంటుంది కదా, ఆ వ్యూ పాయింట్లో ఉంటుందేమో, సూపర్ ఉంటుందేమో అది ఇది అనుకున్నాను. బట్ ఇది కూడా బాగానే ఉంది, ఎందుకంటే ఆ వెదర్ సపోర్ట్ వల్ల చాలా కూల్ బ్రీజ్ వచ్చింది.
అన్నీ ఊహించుకున్నట్టు జరగవు కదా, ఏదో ఒక చిన్న సాటిస్ఫాక్షన్. సో బేసిక్గా మేము ఏం చేస్తామంటే ఒక ప్లేస్కి చూడడానికి వెళ్ళామంటే ఆ ప్లేస్ చూసుకొని వచ్చేసామా అంతే అన్నట్టు ఉంటాము.
తర్వాత అక్కడ కాసేపు ఒక క్వాలిటీ ఆఫ్ టైం మేము స్పెండ్ చేయడం జరిగిందనమాట. సో కొన్ని కొన్ని పిక్స్ అవి తీసుకున్నాము. సో it's ఓకే, బెటరే మరి నేను.
కానీ ఈసారి అలా కాదు. సంతోష్ ఏమో మళ్ళీ ఇటువైపు మళ్ళీ ఇంకెప్పుడు వస్తాము, మనం రామ్ కదా అని చెప్పి దగ్గరలో ఉన్నట్టు ఒక టూ త్రీ ప్లేసెస్కి అయితే తీసుకొని వెళ్ళాడు. సో నేను కూడా తీసుకెళ్తున్నారంటే నేను ఎందుకు వద్దంటాను చెప్పండి బేసిక్గా. సరే వెళ్దాం అని చెప్పి ఇంకా వెదర్ కూడా బాగా సపోర్ట్ చేసింది. సో మేము ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట.
సో బేసిక్గా ఎవరైనా chilkur balaji swami టెంపుల్కి వచ్చిన ఎవరైనా ఈ టెంపుల్ని విజిట్ చేయకుండా they won't go. నేను ఫర్ షూర్ చెప్తున్నా. ఇది లోటస్ టెంపుల్ అనమాట. ఇందులో శివుడు ఉంటాడు. ఆ వెనకాల ఇంకెవరో ఒక ఆయన ఒక స్టాచ్యూలా ఉంటుంది, నాకు ఆయన తెలీదు, బట్ యా శివుడు అయితే ఉంటాడు గైస్. సో ఇది చాలా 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 బాగుంటుంది. ఇక్కడ మీరు మీ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో కొన్ని కొన్ని వీడియోస్ మీరు చూసే ఉంటారు. నేను అప్పుడు అప్పుడు నాకు తెలీదు ఇది ఉంటుందని కూడా, చూడడానికి బాగుందని చెప్పి వెళ్ళాను. దాని తర్వాత ఇంక ఇన్స్టాగ్రామ్లో అవి ఇవి చూసి ఓ ఈమె వెళ్ళింది ఇక్కడికా లోటస్ టెంపుల్కా అని అనుకున్నాను అనమాట. సో ఇంకా ఆన్ the వేలో కదా అని చెప్పి ఇంకా ఈ గుడికి వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంకా అక్కడ కొంచెం లోపలికి వెళ్ళి ఉంటాయి కదా అర్చన చేయించుకొని అవన్నీ చేసుకొని ఇంకా వచ్చేసాం, స్టార్ట్ అయిపోయామన్నమాట.
అండ్ ఇక్కడ నుంచి the real fun begins guys. Literally నేనైతే ఇంకా అవుట్ ఆఫ్ మైండ్. సో ఎక్కడికి తీసుకెళ్తా తీసుకెళ్తా అన్నాడు తెలుసా? హిమాయత్ సాగర్ డ్యామ్ అన్నాడు గైస్. మనం డ్యామ్ అంటే నేనేదో చాలా పెద్ద డ్యాము, ఓహో భలే ఉంటుంది, మా ఆయన నన్ను ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోతున్నాడు, ఏంటి ఎంత ఇంట్రెస్ట్ ఈయనకి అని చెప్పి నేనైతే you know చాలా చాలా ఎక్సైట్మెంట్తో పద పద వెళ్దాం వెళ్దాం అని చెప్పి మంచిగా వీడియో షూట్ చేసేస్తున్నాను గైస్. సో ఎక్కడ తీసుకెళ్ళాడో ఏంటో మీరే చూడండి నాతో పాటు. సో తిప్పి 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 ఈ తుప్పల్లోకి అయితే తీసుకొచ్చాడు గైస్. ముందే ఒక మూడు నాలుగు బండ్లు వెనక్కి వెళ్ళిపోతున్నాయి, బట్ స్టిల్ ఏమో వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారేమో అనుకున్నాం, కానీ we have no idea. So ఇలా తిప్పి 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 ఇక్కడ తీసుకొచ్చాడు గైస్. ఈయన అనడానికి ఏం లేదండి, గూగుల్ మ్యాప్స్ అలా చూపించింది. సో ఇది హిమాయత్ సాగర్ డ్యామ్ అంట. సో యాక్చువల్లీ డ్యామ్ ఉంది గైస్, కాకపోతే ఆ పైన ఉంది ఆ పైన ఉందన్న దాన్నే డ్యామ్ అనుకొని చూపించి మాకు ఇక్కడ నుంచి చూడడానికి ఒక లేక్ వ్యూ పాయింట్ లాగా ఒక గూగుల్ మ్యాప్స్ తీసుకొని మమ్మల్ని ఈ తుప్పల్లోకి తీసుకొచ్చింది గైస్. బట్ ఏదైతే అదయింది, ఈ వే వచ్చేసి ఎలా ఉందంటే ఒక స్వరంగ మార్గం లాగా, you know ఒక చుట్టూ చెట్లు ఉండి చూడండి మీకు కనిపిస్తుంది కదా, ఇది ఇలా ఉందన్నమాట. ఇక్కడికి చాలామంది వచ్చి వెళ్తున్నట్టు, you know మనం అలాగే గూగుల్ మ్యాప్స్ చూసుకొని వచ్చి వెళ్ళిన వాళ్ళు చేసిన ఈ ఈ ఉన్నాయి కదా రోడ్ మార్క్స్, అవే అన్నమాట. సో ఈ ఈ వే అయితే క్రేజీ ఉంది, గ్రీన్ గ్రీనరీగా మధ్యలోంచి బైక్, it's okay. ఏదో ఒక ఒక అనుభూతులండి, చూసినాం కదా చేసినాం కదా అన్నట్టు ఇంకా. సో నేనైతే లిటరలీ వా వా ఎంత మంచి ప్లేస్ తీసుకొచ్చావు బాబు, ఎంత ఇంట్రెస్ట్ చూపించు దీనికైనా, నేనేదో పెద్ద ఎక్సైట్ అయిపోయానని చెప్పి నేను ఇంకా అలా టాంగ్ చేస్తూనే వచ్చాను సంతోష్ని. సో ఇంకా ఇంకేం చేస్తాం, ఏదో చూపించవలే బాగుందిలే ఇంకా అని చెప్పి ఇంకా ఎండ్ ఆఫ్ the day చాలా బాగుంది, thank you so much for the surprise, ఇంకా అవేగా మాట్లాడేది. సో ఇంకా అక్కడ నుంచి ఇంక ఇంటికి వెళ్ళిపోయాం గైస్. ఇంకా అప్పటికే అరౌండ్ వన్ థర్టీ టూ అయిపోయినట్టుంది. సో ఇంకా లంచ్ కూడా అప్పటికి చేయలేదన్నమాట మేము. సో ఇంకా లంచ్ చేద్దామని చెప్పి మాదాపూర్లో ఉన్న వెజ్జే కదా, వెజ్లో ఏం బాగుంటుంది ఏంటంటే సంతోష్ వాళ్ళ ఆఫీస్ దగ్గరలో ఒక మెస్ ఉంటుంది బాగుంటుంది అని చెప్పి అక్కడ సాయిరామ్ మెస్ అని చెప్పి మంచి ఫేమస్ మెస్, అక్కడికి ఇచ్చి ఇంకా మంచిగా ఫుడ్.
సో ఇలా జరిగిందండి మా Chilkur Balaji Swami టెంపుల్ది వ్లాగ్.
తినేసామన్నమాట, veg food.
సో ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి ఎలాంటి.